హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మహి మాటలకి చిన్నుకి కోపం వచ్చి, నానా అసలు ఎవరు ఈ ఆంటీ? మీ అమ్మ నాన్న. ఏంటి? ఆశ్చర్యంగా అడిగాడు చిన్ను. అవును, తను మీ అమ్మ, ఆంటీ కాదు, అమ్మ అని పిలువు అని యశ్వంత్ అనగానే మహి షాక్గా చూసింది. ఏంటి, నేను మీ కొడుక్కి అమ్మని ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? చిన్ను, నువ్వు తాతయ్య దగ్గరికి వెళ్ళు. సరే నాన్న, కానీ ఒకటి అడగనా? ఏంట్రా? ఈ ఆంటీ మా అమ్మనా? నీకు ఏం అనిపిస్తుంది? పొరపాటును కూడా అలా అనకు నాన్న ప్లీజ్, రాక్షసిలా ఉంది అంటూ కోపంగా చూసి బయటకు వెళ్ళాడు చిన్ను. మహి కోపం తమాయించుకోలేక యశ్వంత్ దగ్గరికి వచ్చి, అసలు ఏంటి మీరు మాట్లాడే మాటలు? నేను వాడికి అమ్మనేంటి? నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు. రెండు చేతులు కట్టుకొని మహిని స్కాన్ చేస్తున్నాడు యష్. చూడండి అంటూ యశ్వంత్ కళ్ళల్లో చూసి, ఎందుకలా చూస్తున్నారు? మిమ్మల్ని చెప్పండి, ఎందుకలా చూస్తున్నారు? ఒక స్టెప్ ముందుకు వేశాడు యశ్వంత్. భయంతో ఆమె ఒక వెనకడుగు వేసింది. మళ్ళీ మరో స్టెప్ యశ్వంత్ ముందుకు వేస్తుంటే మహి సేమ్, కానీ ఈసారి కోపం కాదు, భయంగా వెనక అడుగు వేసి గోడకు అతుక్కుపోయింది. రెండు చేతులు ప్యాంట్ జోబులో పెట్టుకుని సూటిగా మహిని చూసి, చూడు, ఎవరైనా ఎక్కువ మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు. ఇది నా ఇల్లు, నాకు నచ్చినట్టుగా నువ్వు నడవాలి. కానీ నీకు నచ్చినట్టుగా ఇక్కడ జరగాలి అంటే వెంటనే నువ్వు బయటికి పోవచ్చు. తెలివిగా మాట్లాడకు చిన్నబాబు, నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇది అయితే కాదు కదా? అవును, నువ్వు మాత్ర నువ్వు ఏమాత్రం ఎక్కువ చేసినా నీకు నేను ఇచ్చే పనిష్మెంట్ చిన్నుకి అన్ని పనులు నువ్వే చేయాలి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు. నేను ఎందుకు చేయాలి? మరి అలాంటప్పుడు నా రూమ్కి వచ్చి నా మీదే అరుస్తున్నావంటే నిన్ను ఏం చేయాలి? నీ కోతి వేషాలు నా దగ్గర కాదు అంటూ సీరియస్ లుక్ ఇచ్చి బయటకు వచ్చాడు యశ్వంత్. మహి ఏం మాట్లాడకుండా కాసేపు రూమ్లోనే ఉండి బయటకు వచ్చింది. ఏంటి ఏంటి నాన్న ఇంతసేపు ఉన్నారు? నేను మీకోసమే వెయిటింగ్ బయటికి అన్నారు. వెయిటింగ్ బయటికి అన్నారు. పద వెళ్దాం అంటూ చిన్నుని తీసుకొని బయటికి వెళ్ళాడు యశ్వంత్. ఏంటమ్మా ఉన్నారు?
ఏం లేదు బాబాయ్. అసలు ఆ బాబు నిజంగానే మీ చిన్నబాబు కొడుకా? మహేంద్ర మాటలు తలుచుకొని నాకు పెద్దగా తెలియదు కానీ పెద్దయ్య గారు చెప్పారు ఆ బాబు యశ్వంత్ కొడుకే అని. సరే అమ్మా, నా బస్సుకి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను, మీరు జాగ్రత్త అమ్మా. సరే బాబాయ్, కాసేపు ఇక్కడే ఉండి వస్తాను. చూస్తుంటే ఆ పెద్దాయన బయట ఫుడ్ ఎలా తినగలరు కాబట్టి నేను ఇక్కడే ఉంటాను. సరేమ్మా, ఇంటి తాళం పూల కుండీలో పెడతాను. సరే బాబాయ్ అంటూ మహి ఇల్లంతా చూసి కిచెన్ రూమ్కి వెళ్ళింది. చూస్తుంటే ఏది ఎక్కడ ఉందో కూడా అర్థం కావటం. పాపం ఆ పెద్దాయనకి మంచిగా ఉండాలి వండాలి అని యూట్యూబ్ ఆన్ చేసి చాలా కష్టంగా కూరగాయలు కట్ చేసి ఒక స్టవ్ మీద సాంబార్ పెట్టి మరి స్టవ్ మీద రైస్ పెట్టింది. చాలా జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి వండింది మహి. సాంబార్ అవ్వగానే బంగాళాదుంప వేపుడు, దొండకాయ కొబ్బరి వేపుడు చేసి అన్నింటిలోనూ ఉప్పు సరిపడినంత వేసి అన్నీ బాగానే వండానా, ఫస్ట్ టైం కదా వండటం, చూద్దాం అసలు టేస్ట్ ఎలా ఉందో అని సాంబార్ రుచి చూడబోయి అంతలోనే ఆగిపోయి అమ్మో ఎందుకులే, నా వంట నాకు నచ్చడం కాదు, తినేవాళ్ళకి కదా నచ్చాలి, దాహంగా ఉంది, ముందు వాటర్ తాగాలి అని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి వాటర్ బాటిల్ తీసుకుని మిల్క్ ఉన్నాయి కాబట్టి పాయసం స్వీట్ పాయసం స్వీట్ పాయసం చేస్తే సరిపోతుందని గబగబా వాటర్ బాటిల్ గబగబా వాటర్ తాగి పాయసం చేసి అన్ని ఐటమ్స్ డైనింగ్ టేబుల్ మీద సర్ది అన్నీ చేశాను కానీ పెద్దాయన బయటికి ఎలా రాగలరు కాబట్టి నేనే తీసుకుని వెళ్తాను అని ప్లేట్లో తను వండిన వంటకాలన్నీ సర్ది మహేంద్ర రూమ్కు వచ్చింది మహి. బెడ్ మీద పడుకొని ఏదో ఆలోచిస్తున్న మహేంద్రాన్ని చూసి ఏంటి అంకుల్ ఏదో ఆలోచిస్తున్నారు? ఏం లేదమ్మా అంటూ మహి చేతిలో భోజనం చూసి ఏంటమ్మా అది? మీకే అంకుల్ భోజనం. నేను ఇంకా తిననమ్మా, నా కొడుకు రావాలి, వాడు నేను కలిసి తింటాం. అదేంటి అంకుల్, మీకోసం ఎంతో ప్రేమగా వండాను, తినొచ్చు కదా? అది కాదు, నువ్వెందుకు వంట చేశావు? మీకు అసలే ఆరోగ్యం బాగాలేదని బాబాయ్ చెప్పాడు, అందుకే కష్టపడి వంట చేశాను. ప్లీజ్ అంకుల్ తినొచ్చు కదా? సరేమ్మా. మహి నవ్వుతూ మహేంద్రాన్ని బెడ్కి ఆ ఆనుకునేలా జరిపి తినండి అంకుల్ అంటూ తన చేత్తో స్వయంగా ముద్ద పె ముద్ద పెట్టి మహేంద్ర ముఖాన్ని చూసింది. తింటున్న మహేంద్ర షాక్గా మహిని చూశాడు. మహి గుటకలు మింగుతూ ఏమైంది? కారం ఎక్కువయిందా? ఉప్పు?
ఉప్పు ఎక్కువయిందా? అన్నం ఉడకలేదా? చెప్పండి అంకుల్. ఫస్ట్ టైం తెలుసా వంట చేయటం. నాకు అస్సలు వంటే రాదు. కానీ మీకోసం యూట్యూబ్ ఆన్ చేసి మరీ చాలా జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి వండాను అంటూ బాధగా చెప్తున్న మహిని చూసి ఒకసారి నువ్వు ముద్ద పెట్టుకొని చూడు. ఏంటి అంకుల్? ఒకసారి తిని చూడమ్మా. సరే అంటూ భయంగా నోట్లో ముద్ద పెట్టుకొని షాక్గా మహేంద్రను చూసి ఏంటి అంకుల్ నేనేనా చేసింది? నమ్మలేక అడిగింది మహి. చాలా రుచిగా వండావు తల్లి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా అంకుల్? అసలు నాకే నమ్మబుద్ధి కావటం లేదు ఇంత బాగా వండింది నేనే అని. నిజంగా అంటూ ఎంతో సంతోషంగా చెప్తున్న మహిని చిన్నగా నవ్వారు మహేంద్ర. ఆయనకి భోజనం తినిపించటం, టాబ్లెట్స్ వేసి అంకుల్ ఇంక నేను ఇంటికి వెళ్తాను. చాలా లేట్ అయింది కదా. ఒక్కదానివే ఎలా వెళ్తావు? పర్లేదు అంకుల్, దగ్గరే కదా నడిచి వెళ్ళిపోతాను. పోనీ యశ్వంత్ వచ్చే వరకు ఉండు మా, తను డ్రాప్ చేస్తాడు. ఈ టైంలో ఒంటరిగా ఎలా పంపిస్తాను నిన్ను? రోజులు అసలే మంచివి కావు. సరే అంకుల్, యశ్వంత్ వచ్చాకే వెళ్తాను అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుని టీవీ ఆన్ చేసింది మహి. మహి ఏంటి అంకుల్? మీ ఫ్యామిలీ కోసం చెప్పు. సరే అంకుల్, నేను మా నాన్న మా అమ్మ అంటూ మహి చెప్తుంటే శశి ఫోన్ రావటంతో అంకుల్ ఇప్పుడే వస్తాను, ఇంపార్టెంట్ కాల్ మాట్లాడి వెంటనే వచ్చేస్తాను. సరే అమ్మా. మహి నవ్వుతూ బయటకు వచ్చి చెప్పు బావా ఏంటి సంగతి? తిన్నావా? టాబ్లెట్ వేసుకున్నావా? టాబ్లెట్ అనగానే మహి వెంటనే నాలుక కరుచుకొని ఆ బావా వేసుకున్నాను. వేసుకున్నావా? ఇది చెప్పటానికి ఇంత టైం తీసుకున్నావా? నిజం బావా వేసుకున్నాను. మహి చెప్పు బావా ఎలా ఉంది నువ్వు ఉంటున్న ప్లేస్ నచ్చిందా? పక్కన నువ్వు లేవన్న బాధ తప్ప ఇంకేం లేదు బావా. నీకు తెలుసా ఈరోజు నేను ఫస్ట్ టైం వంట చేశాను. ఏంటి? నమ్మలేక అడిగాడు శశి. అవును బావా అంటూ వెంటనే కిచెన్ రూమ్కి పరుగు తీసి తను వండిన వంటలన్నీ శశితో మాట్లాడుతూనే ఫోటోలు పంపి నీకు తెలుసా నేను అన్ని వంటలు సూపర్గా వండాను. నువ్వు ఎక్కడున్నావు? సూటిగా అడిగిన శశి ప్రశ్నకి మహి షాక్గా ఫోన్ వైపు చూసి ఛ నా ఆత్రం తగలయ్య వంట వండిన సంతోషంలో ఫోటోలు పంపి తప్పు చేశాను అనుకుని అదే నేను ఉంటున్న ఫ్లాట్లోనే. ఓ అవునా, అయితే అన్ని వంటలు ఎందుకు వండావు నువ్వు? ఒక్కదానివే కదా ఉండేది. అంటే బావా పక్కింటి వాళ్ళు కూడా నాతో బాగా మాట్లాడారు, అందుకని వాళ్ళని కూడా పిలిచాను. అవునా, సరే జాగ్రత్త, మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ శశి ఫోన్ కట్ చేయగానే మహి అమ్మయ్య అనుకుని ఫోన్ పక్కన పడేసి బయటికి వచ్చి సోఫాలో కూర్చుంది.